ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
సినిమా నటుడు ఎమ్మెల్యే balakrishna ఇటీవల అసెంబ్లీలో లేవనెత్తినటువంటి వివాదం, అది సోషల్ మీడియాలో రచ్చరచ్చ అవడము, జనసేన తెలుగుదేశం మధ్య సంబంధాలపైనే ప్రభావం పడుతుంది అనుకున్నటువంటి పరిస్థితికి దారితీయడము, ఇవన్నీ మనకి తెలుసు. ఇమీడియట్గా నారా లోకేష్, చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని ఈ వివాదం, chiranjeevi మీద చేసినటువంటి వ్యాఖ్యలు వివాదము కట్టు తప్పకుండా ఫైర్ ఫైటింగ్ ఎక్సర్సైజ్లో నిమగ్నమయ్యారు. తర్వాత పవన్ కళ్యాణ్ ఇంటికెళ్ళి చంద్రబాబు నాయుడు స్వయంగా ఒక గంట సేపు ఆయన పరామర్శ పేరు మీద చర్చించడము, ఈ లోపలనే నారా లోకేష్ యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ యంత్రాంగం తీవ్రంగా స్పందించకుండా చర్యలు తీసుకోవడము, ఇంకోవైపు chiranjeevi చంద్రబాబు నాయుడు మాట్లాడి ఆయన ఉద్దేశపూర్వకంగా కాకుండా ఆయన సహజంగానే తన ధోరణిలో ఏదో మాట్లాడాడని చెప్పి సర్ది చెప్పడము, ఇవన్నీ జరిగిపోయిన ఉదంతాలు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొత్త వివాదాన్ని లేవనెత్తి balakrishna గతంలో ప్రవర్తించినటువంటి తీరు, శాసనసభలో వ్యవహరించాల్సినటువంటి మర్యాద సంప్రదాయాలు, ఇంకోవైపు బాలకృష్ణని తెలుగుదేశం పార్టీని సెల్ఫ్ డిఫెన్స్లో పాడేసే విధంగా తీవ్రమైనటువంటి కొన్ని అంశాలను ఆయన బయట పెట్టడమే కాకుండా ఇది భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు మీద ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఎటూ సమాధానం చెప్పలేని ఒక బలహీనమైన నిస్సహాయమైనటువంటి పరిస్థితిలోకి మారిపోతున్నాడు అనేటటువంటిది ఆయన చేసినటువంటి వ్యాఖ్య. ప్రధానంగా వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో balakrishna ఇంట్లో కాల్పులు జరగడము, ఇద్దరు తీవ్రమైనటువంటి ప్రాణాపాయ స్థితికి చేరుకోవడము, ఈ నేపథ్యంలో అప్పటి పోలీస్ కమిషనర్ అయినటువంటి ఆర్పి సింగ్ విచారణ జరిపిన తర్వాత ఒక ఫైల్ని, నివేదికను రెడీ చేసి balakrishna స్వయంగా కాల్పులు జరిపాడు, అతన్ని అరెస్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అంటూ అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి దగ్గర ఆ ఫైల్ని పెట్టినప్పుడు రాజశేఖర్ రెడ్డి కొంచెం ఉదారమైనటువంటి స్వభావంతో ఎందుకయ్యా రాజకీయ కక్షలు తీర్చుకోవాలని నేను అనుకోవటం లేదు, అందువల్ల వదిలేయండి, అందులోని ఎంత కాదనుకున్నా ఎన్టీ రామారావు కొడుకు అతను అంటూ చాలా లిబరల్గా పోలీసులు ఎటువంటి చర్య తీసుకోక్కర్లేదు అంటూ తన అభిప్రాయాన్ని కొండబద్దలు కట్టినట్లుగా చెప్పడంతో మొత్తం కేసు నుంచి balakrishna బయటపడ్డాడు. లేకపోతే కనుక నిజానికి balakrishna అప్పట్లోనే జైలు పాలై, అంటే నిజానికి తర్వాత బెయిల్ వస్తుందా ఇదంతా, జైలుకి వెళ్లాల్సినటువంటి ఒక అనివార్యమైన పరిస్థితి ఉంటుంది. బాలకృష్ణని వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా లిబరల్గా కాపాడాడు అనేటటువంటి విషయాన్ని డాక్యుమెంటరీ ఆధారం ఉన్నట్లుగా పక్కాగా, అంటే అప్పటి పోలీస్ కమిషనర్ నివేదిక ఏముంది, వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో జరిగినటువంటి సంభాషణ, వీటన్నిటినీ స్పష్టంగా ఆయన తన కాలంలో రాస్తూ తెలుగుదేశం పార్టీని ఒక రకంగా డిఫెన్స్లోకి తోస్తారు. balakrishna అయితే పూర్తిగా అతని సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినే విధంగా, ఎందుకంటే కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఆ కేసు నుంచి నువ్వు బయటికి రాగలిగావు, లేకపోతే కనుక ఇప్పుడు ఈ రకమైనటువంటి ప్రవర్తన తీరికి అప్పట్లోనే శిక్ష పడి ఉండేది అన్న తరహాలో ఒక రకంగా చూస్తే వార్నింగ్, ఇంకో రకంగా చూస్తే కనుక ఇది ఒక సంకేతంగా ఆయన రాధాకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు నోరు వెళ్ళబెట్టాల్సినటువంటి పరిస్థితి. నేరుగా రాధాకృష్ణ మీద అటాక్ చేయలేరు, ఎందుకంటే రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి తరపున తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలోకి రావడానికి ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ, ఆయన ఓన్ చేసుకుంటూ ఆ పార్టీని ఎంతగా ప్రచారం చేశారనేది కానీ ఇవన్నీ తెలుసు. అందులో jagan mohan reddy మీద నిరంతరం ఎప్పుడు ఆయన వ్యతిరేక వార్తలు రాస్తూ వైఎస్ఆర్సీపీ పట్ల ప్రజల్లో వ్యతిరేక భావం పెరగడానికి ఆంధ్రజ్యోతి కూడా ఒక కారణం. అందువల్ల ఇప్పుడు రాధాకృష్ణ రాసినటువంటి కొత్త పలుకు కాలం మాత్రం ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేకెత్తిస్తోంది. తెలుగుదేశం పార్టీ అంటే అగ్రస్థానంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ స్పందించలేనటువంటి పరిస్థితికి వచ్చారు. ఈయన చేసినటువంటి వ్యాఖ్యల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయాల యొక్క దుస్థితిని బయటపెట్టడం ఒక సంతోషకరమైనటువంటి విషయంగానే మనం చెప్పాలి. గతంలో అంటే ఇటీవల కాలం వరకు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ మూడు కులాల కుంపటి అన్నట్లుగా అటు అధికారం కోసం చంద్రబాబు నాయుడు కమ్మ సామాజిక వర్గము, వైఎస్ jagan mohan reddy రెడ్డి సామాజిక వర్గము, ఇక అదృష్టం కలిసి వచ్చిన భవిష్యత్ అయినా అనుకుంటూ కాపు సామాజిక వర్గము, ఇలాగా మూడు వర్గాలు పోటీ పడేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మూడు వర్గాలు మూడు కులాలు పోయి మూడు కుటుంబాల మధ్య అధికార పోటీ అనేటటువంటిది మొదలైంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కుటుంబము, తెలుగుదేశం అంటే చంద్రబాబు నాయుడు కుటుంబము, jagan mohan reddy అంటే రెడ్డి సామాజిక వర్గము, తర్వాత jagan mohan reddy ఇంకా రెడ్డి సామాజిక వర్గానికి ప్రతినిధి అన్నట్టు, చంద్రబాబు నాయుడే కమ్మ సామాజిక వర్గానికి ప్రతినిధి అన్నట్లు, ఇక కాపు సామాజిక వర్గానికి వస్తే పవన్ కళ్యాణ్, chiranjeevi, పవన్ కళ్యాణ్ ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న పవన్ కళ్యాణే కాపు సామాజిక వర్గానికి ప్రస్తుతానికి ప్రతినిధి అన్నట్లుగా ఈ మూడు కుటుంబాలే రాజకీయ అధికారం కోసం ఉన్నట్లుగా ఈ దుస్థితిని ఎదుర్కొంటుంది రాష్ట్రం. ఈ కులాల కుంపటి ఇప్పుడు తాజా balakrishna చేసిన వ్యాఖ్యల్లో కూడా సోషల్ మీడియాలో కమ్మ సామాజిక వర్గం balakrishna అభిమానులు ఆయన చేసిన వ్యాఖ్యలను సపోర్ట్ చేస్తే chiranjeevi అభిమానులు మాత్రం వ్యతిరేకిస్తూ సోషల్ మీడియాను హోరెత్తించడం, ఇదంతా ఓవరాల్గా కూటమికే ఒక పెను ప్రమాదంగా మారింది. ఎటూ తేల్చుకోలేనటువంటి పరిస్థితిలోని అదే సమయంలో బ్యాలెన్సింగ్ యాక్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇది నిజంగానే ఆలోచించాల్సినటువంటి పరిణామం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అన్నట్లుగా ఆర్కే వ్యాఖ్యలు చేశారు. ఇది నిజంగానే ఆంధ్రప్రదేశ్లో మాత్రం కులాల కుంపట్లు కావచ్చు, మూడు కుటుంబాల కోసమే అక్కడ రాష్ట్రం అధికార స్థానాలు ఉన్నాయన్నట్లుగా జరుగుతున్నటువంటి తీరు కానీ ఇదంతా దురదృష్టకరమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో విజ్ఞులైన ప్రజలంతా ఆలోచించుకోవాల్సిందే. అందులో రాధాకృష్ణ లాంటి వాడు చాలా సీరియస్ కామెంట్స్ తోటి తెలుగుదేశాన్ని కూడా ఏ రకంగానూ స్పేర్ చేయకుండా వ్యాఖ్యలు చేయడం, balakrishna అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలను పక్కన పెట్టినా ఆయన ప్రవర్తించినటువంటి తీరుని ఇది సభా మర్యాదకు కానీ సభా సంప్రదాయాలకు కానీ ఏమాత్రం గౌరవం ఇచ్చేది కాదు. మూడోసారి ఎమ్మెల్యే అయినటువంటి బాలకృష్ణకి సభలో ఎలా ప్రవర్తించాలనేది తెలీదా? గతంలో కనీసం శాసనసభలో పేపర్ చదువుకుంటున్నా శాసనసభ స్పీకర్ అంగీకరించేవాడు కాదు. అంత నియమబద్ధంగా నడిచేది. ఎవరి మీదన్నా వ్యాఖ్యలు చేయాలన్నా ఏకవచన ప్రయోగం అనేటటువంటిది ఎప్పుడూ ఉండేది కాదు. గౌరవ సభ్యులు, గౌరవ మంత్రి, గౌరవ ముఖ్యమంత్రి ఇలా మాట్లాడడం ఉండేది. అటువంటి పరిస్థితుల్లో తన సహచర సభ్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అనడం కానీ, లేదంటే వాడు వీడు అని సంబోధించడం కానీ, తర్వాత ప్రవర్తించేటటువంటి మాట్లాడే తీరులో ఎక్కడా గౌరవభావం కనిపించకుండా జేబులో చేతులు పెట్టుకుని కళ్ళజోడు పైకి పెట్టుకుని, కళ్ళజోడు అంటే నెత్తి మీద పెట్టుకుని ఇది మాట్లాడిన తీరు కానీ ఇది సభా గౌరవాన్ని ఏ రకంగానూ కాపాడదు. బాలకృష్ణని ఆ సందర్భంలో కంట్రోల్ చేయడానికి కానీ సర్ది చెప్పడానికి కానీ శాసనసభ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కానీ, అదే సమయంలో సభానాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు కానీ ప్రయత్నించకపోవడం అనేది ఒక విచారకరమైనటువంటి పరిణామంగా ఆర్కే చెప్పారంటే శాసనసభలో ప్రతిపక్షం లేకపోయినప్పటికీ సభా గౌరవాన్ని నిలిపే విధంగా చర్చ జరగకుండా balakrishna ఆటంకం కలిగించడము, ఉద్దేశపూర్వకంగానో లేదంటే ఉద్దేశం లేకుండానో రచ్చ చేయడము, ఇది వేదిక అంటే సాధారణంగా సినిమా ఫంక్షన్లోని గట్టా సినిమాల్లోనే ఆయన ఎలా మాట్లాడుకున్నా పర్లేదు, కానీ శాసనసభ అనేటటువంటిది ఒక ఉన్నతమైనటువంటి విలువలు ప్రమాణాలతో కూడినటువంటి వ్యవస్థ, దాని గౌరవాన్ని కాపాడాల్సి ఉంటుంది. అందులోని ఫస్ట్ ఫ్యామిలీగా ఉన్నటువంటి అంటే చంద్రబాబు నాయుడు కుటుంబానికి చెందినటువంటి balakrishna ఈ రకంగా ప్రవర్తించడం అనేది తెలుగుదేశం పార్టీకి కూడా మంచిది కాదన్నట్లుగా ఆర్కే వ్యాఖ్యానించాడు. దీన్ని తెలుగుదేశం ఎవరు కూడా ఖండించలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆత్మావలోకనం లేదంటే ఆత్మరక్షణలోకి పడేసింది. ఇంకా balakrishna అంటే ఆయన ఇలాంటి విషయాలు ఏం పట్టించుకోడు, తాను అనుకున్నదే అని అనుకున్నట్లుగా చెప్పేస్తూ ఉంటాడు. సందర్భ శుద్ధి లేకుండా మాట్లాడడం అనేది అతనికి అలవాటే. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా అగ్రనాయకత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి నారా లోకేష్కి మాత్రం చెడ్డ పేరు తెచ్చేటటువంటి ఒక పరిణామంగానే చూడాలి. ఇది ఇప్పుడు విస్తృతంగా తెలుగు మీడియాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోనూ పెద్ద ఎత్తున చర్చకు తావిస్తోంది.